నిన్న దినం జేసీ అస్మిత్ రెడ్డి జేసీ ప్రభాకర్ రెడ్డి తండ్రి కొడుకులు ఎన్నలేన ప్రేమ చూపించి రైతుల మీద హైవే మీద బఠాయి జరగడం జరిగింది ఎప్పుడన్నా కానీ అతను ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పెద్దడుగురు ప్రజల మీద కానీ అక్కడ ఉన్నటువంటి రైతుల మీద కానీ నీటి విషయంలో ఏ రోజు ఎవరితో మాట్లాడిన పాపాను పోలేదు విడిపించిన పాపాను కూడా పోలేదు ముఖ్యంగా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎంపీఆర్ డ్యామ్లో ఉన్నప్పుడు కూడా నీళ్లు తీసుకొని పోయి ఆ టొట్టి చాగల్ కు ఫుల్ చేసుకొని దివాగరెడ్డి తోటకాడ ఆయక్ ఆనకట్ట కట్టి నీళ్ళు ఇడ్చుకోవడం వాళ్ళ ఫొలాల కోసం మాత్రమే చేసుకోవడం అంతకుమించి ఎవరన్నా రైతులు కాల మీద మోటార్లు వేస్తే అక్కడ ఉండేటువంటి పోలీస్ అధికారులకు చెప్పి వాళ్ళు మోటార్లు ఎత్తకొచ్చి స్టేషన్లలో పెట్టి కేసులు పెట్టిన రోజులు కూడా ఉన్నాయి ఇది జేసీ ప్రభాకర్ రెడ్డి నేను ఇద్దరం మీడియా మిత్రులు అందరం కలిసి ప్రజల్లోకి వెళదాం వైఎస్ఆర్సీపీ నాయకులు వద్దు టీడీపీ నాయకులు వద్దు ప్రజల్లోకి వెళదాం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన పెద్దడుగురులో ఏం చేసినాడు ఆయన నేనేం చేసిన నీటి విషయంలో తెలుగు నీళ్ళు ఎంపీఆర్ డ్యాంలో ఉన్నప్పుడల్లా నేను రెండు పంటలకు నీళ్ళు ఇప్పించడానికే ప్రయత్నం చేసి ఇప్పించడం కూడా జరిగింది ఇంత కరువు ప్రాంతం ఈసారి వర్షాలు లేక ఎంపీఆర్ డ్యాంలో నీళ్లు లేక ఎన్ని ఇబ్బందులు పడినా కుడక నెల రోజులు కాలువ ఇప్పించిన నీళ్ళు ఇప్పించిన ఘనత గుడక మాకే ఉందనేది నేను చెప్తాను అతను ఏదో చెప్తాడు నీళ్లుండేవి ఇడిపి లేదనో లేకపోతే నేను రైతులకు అన్యాయం చేస్తాను అతను ఉనికి కాపాడుకునేదానికోసము ఎలక్షన్లు దగ్గరకు వస్తానని నా నెలల్లోనే దానికోసము అక్కడ ఆ మండలంలో నేను వచ్చినప్పటి నుండి తెలుగుదేశం జాడ ఎక్కడ కూడా కాడదు నిన్న అక్కడ రైతుల్లో మీటింగ్ పెడదామని చెప్పి వాళ్ళ కార్యకర్తలను పిలుచడం జరిగి తాడిపితం నుంటే ఏడు ఎనిమిది వచ్చి మీటింగ్ లేదని అప్పటికప్పుడు వాళ్ళని తీసుకొచ్చి రోడ్లో కూర్చోవడం జరిగింది కనీసం ధైర్యం కూడా లేదు నేను ధర్నా చేస్తా రైతుల కోసం అని చెప్పే ధైర్యం కూడా అతనికి లేదు ఎంత పిరికి పందంటే అతను అధికారంలో ఉంటే మాత్రమే సింహంలో కర్తీస్తాడు లేకపోతే పిల్లి మాత్రం ఉడుకుతుంటాడు ఇలాంటి పనికి వాళ్ళ విధవును నేను ఎక్కడా చూడలే ముందు నాలుగు నెలలు ఎలక్షన్లు ఉన్నాయి అంటే దాదాపు మార్చి ఏప్రిల్లో ఎలక్షన్లు వస్తాయి కనీసం తండ్రి కొడుక వాళ్ళ అన్నన ఎవరో క్యాండిడేట్ ముందు వాళ్ళని నిర్ణయించుకున్నారు కేవలము పనిచేసే వాళ్ళ మీద అభియోగాలు మోపుతూ ఈ విధంగా చెప్పడం అయితే ఆశాస్పదంగా ఉంది అతను అనుకునే విధంగా అతను ప్రజలను మబ్బు పెట్టి ఏదో రూపకంగా అక్కడ ఉండే రైతాంగంలో నా మీద ఏదో నెపం కలిపి అతను పబ్బం కలుపుకోవడం జరుగుతా జరుగుతుంది అది జరిగే పని కాదు తాడిపత్రి ప్రజలు అందరికీ తెలుసు వాళ్ళ గురించి వాళ్ళ నడవడికల గురించి కూడా అందరికీ తెలుసు ఎవరు కూడా అక్కడ వాళ్ళను దగ్గర తీసే పరిస్థితి కూడా ఇవ్వడం లేదు అసలుకు వాళ్ళ ప్రజల మీద అభిమానం ఉంటే అమృత స్కీమ్ కింద నేను మున్సిపాలిటీలో యాభై రెండు కోట్లు డబ్బులు తీసుకొచ్చే ఇంటింటి కులాయి కోసం అక్కడ మున్సిపాలిటీ వాటరు ఆ ట్యాబ్లలో కలితే వేస్తే ఈ రోజుకు ఏడు నెలలు అవుతుంది మున్సిపల్ కౌన్సిల్లో కూడా శాంక్షన్ చేయాలి అతను శాంక్షన్ చేయాలి ఒక వేస్తే ఆ అమృత స్కీమ్ శాంక్షన్ అవుతుంది కష్టపడి వర్కులు వేస్తానే కూడా మున్సిపల్ కౌన్సిల్లో పెట్టుకోకుండా పెట్టినా కూడా దానికి ఏదో ఒకటి కాజు పెట్టి వేయడం జరుగుతుంది అతను నిజంగా ప్రజల కోసమో లేకపోతే అతను మళ్ళా రాజకీయ ఉనికి కాపాడుకునే కోసం తప్ప అతను తాపాత్ర అనేది అక్కడ ఉండేటువంటి రైతులు కానీ అక్కడుండే ప్రజలు కానీ ఏదో రూపంగా మనం వాళ్ళకి సహాయపడాలా దేవుడు ఈ అవకాశం ఇచ్చినాడు ఆ అవకాశాన్ని సద్వియోగం చేసుకోవాలనేది అతనికి ఏ కోసానో లేదు వద్ద లేస్తే నా మీద అభియోగాలు మోపుతూ చేస్తాను ఇసుక దోపిడి గురించి పదే పదే మాట్లాడినాడు అతను నేను ఇసుక దోపిడి చేయాల్సిన కర్మ పని పడలేదు కానీ నేను రియల్ ఎస్టేట్ చేయను ఇసుకదోపిడీ చేయను ఏం చేయను గవర్నమెంట్ పాలసీ ఇసుక అనేది గవర్నమెంట్ దొలుతుంటే అది నా మీద అభియోగం మోపుతా అన్నాడు ముందు అతను రాజకీయ ఉనికి కాపాడుకునే దానికోసం ముందు వాళ్ళ కుటుంబంలో ఎవరు ఎమ్మెల్యేకి నిలబడతారో ముందు వాళ్ళని కనుక్కోమని పాపం ఎట్లుంటుందంటే తొమ్మిదిన్నర తొమ్మిదిన్నరైతేనే ఇంట్లో ఆడోళ్ళు స్కూల్ పిల్లోని తీసుకొని స్కూల్లో ఇచ్చి పెట్టమని ఆ విధంగా అతని కొడుకును పిలుచుకొచ్చి ఎన్ని రోజులైతే అతని అతను పెట్టి పెట్టేస్తుంటాడు కొడుకు ఫస్ట్ టైం నేను మీడియాలో వినడం కూడా కనుక్కుంటాడా ఇంతవరకు లేదు అది కూడా వాళ్ళు ఆయన కోచింగ్ ఇస్తా అంటే ఇడు చెప్తాను కనీసము ప్రజలకు రేపు పద్దాన్ని ఏం చేస్తాడనేది అనేది ఆలోచన కూడా ఆయనకు ఉండాలి నేను ఎమ్మెల్యే అయిన దానికి దౌర్భాగ్యం అంట నాయన ఎమ్మెల్యే అయిన దానికి తాడపితరు ప్రజలకు దౌర్భాగ్యం అని అనిపిస్తే నేను ఈరోజే విశ్వసించకపోతే రేపు ఎలక్షన్లలో నేను శ్వాశంగా మానుకుంటా వాళ్ళు మానుకుంటారేమో ఒకసారి చెప్పవనండి నేను ఎన్నిసార్లు ఛాలెంజ్ చేసిన డిబిట్కు నువ్వు నేను కూర్చుందాం మీడియా మిత్రులు పోలీసులు కూర్చుందాం ఒకటే రూమ్లో నువ్వు ఐదేళ్ళల్లో మీ అన్న చేసినది ముప్పై ఏళ్ళల్లో అంటే అది దండిగా ఉంటుంది ముప్పై ఏళ్ళలో యాభై నలభై సిమెంట్ రోడ్ వేసిందని ఉంటుంది నీ ఐదు సంవత్సరాల్లో నువ్వేం చేసినావు నేను నాలుగు సంవత్సరాల్లో నాలుగున్నర సంవత్సరంలో నేనేం చేసినా కూర్చుందండి డిబిట్ కూర్చుంది నువ్వు చేతనైతే నువ్వు మగో నువ్వు అయితే ఒక అబ్బకు అమ్మకు పుట్టింటే నువ్వు డిబిట్కు రా అనవసరమైన ప్రజల్లోకి తీసుకొచ్చి ప్రజల్లో ఏదో నీ ఉనికి కాపాడుకునే దానికి మాత్రం ప్రయత్నం చేయకు ఎట్లా గడ్ అధిష్టానము ఆయన ఏ నిర్ణయం తీసుకుంటే అది ఆ నిర్ణయానికి మేమంతా కట్టుబడి ఉంటారు ఎమ్మెల్యే దాదాపు అందరు గుడు ఏ విధంగా చూస్తారంటే సర్వేలో